Hi everyone, this is Catherine. Please subscribe to Filmibeat Telugu.
Hi, this is Gopichand. Please subscribe Filmibeat Telugu.
Hi, welcome to Filmibeat Telugu. Baahubali 2 తర్వాత rajamouli సినిమా ఏమిటనేది ఇండస్ట్రీలో హాట్ టాపిక్. అయితే తన తదుపరి సినిమాపై ఇంకా ఎలాంటి వివరణ గానీ ప్రకటన గానీ చేయలేదు. కానీ టాలీవుడ్ నిర్మాతకు ముందే కమిట్ అయినందున రాజమౌళి తెలుగు సినిమానే చేయడానికి అవకాశం ఉంది. ఇక ప్రభాస్ మాత్రం సాహోపై కసరత్తు చేస్తున్నారు. ఈ నేపథ్యంలో ప్రభాస్ కోసం రాజమౌళి కథ రెడీ చేశారని తాజాగా ఓ వార్త ప్రచారంలోకి వచ్చింది. బాహుబలి షూటింగ్ సమయంలోనే ప్రభాస్కు రాజమౌళి ఓ కథను వినిపించారట. బాహుబలితో కథ గురించి, అందులో క్యారెక్టర్స్ గురించి డిస్కస్ కూడా చేశారట. బాహుబలికి కూడా కథ బాగా నచ్చేసిందట. అయితే ముందస్తు కమిట్మెంట్ ప్రకారం సినిమా స్టార్ట్ చేయడానికి వారికి అడ్డంకిగా మారింది. ముందుగా చేసుకున్న ఒప్పందం ప్రకారం వారు ఆయా సినిమాలకే అంకితమైపోయారు. ఆ కమిట్మెంట్స్ను కంప్లీట్ చేసిన తర్వాత ఈ సినిమా చేయాలని నిర్ణయించుకున్నారట. ప్రస్తుతం ప్రభాస్ saaho చిత్రంలో నటిస్తున్నారు. Run Raja Run fame Sujeeth Reddy దర్శకత్వంలో చేస్తున్న ఈ సినిమా పూర్తయ్యాక నిర్మాత రాధాకృష్ణ దర్శకత్వంలో ఓ సినిమా చేస్తారు. ఈ రెండిటిని మహా అయితే ఏడాదిలో పూర్తి చేస్తారనేది తాజా సమాచారం. బాహుబలి 2 తర్వాత ఇంకా మరో సినిమా స్టార్ట్ చేయని రాజమౌళి ఈలోపు ఓ సినిమా చేయాలనుకుంటున్నారు. ఎవరి సినిమాలు వారు పూర్తి చేశాక ఏడాది తర్వాత బాహుబలి టైంలో డిస్కస్ చేసిన కథతో ప్రభాస్ రాజమౌళి సినిమా చేస్తారట. ఈసారి రాజమౌళి తయారు చేసిన కథ బాహుబలి మాదిరిగా రాజుల కథ కాదట. ప్రభాస్ కోసం పక్కా కమర్షియల్ కథను రెడీ చేశారట రాజమౌళి. అయితే ప్రభాస్ రాజమౌళి రేంజ్ను మరింత పెంచే విధంగా ఉంటుందనేది ఫిలిం నగర్ సమాచారం. Thanks for watching Filmibeat Telugu. Like it, share it. For more updates please subscribe.